Hello friends, welcome to Padma Nadiminti Tales కండి. Welcome అండి. చెప్పాను కదా ఇవాళ ఏంటంటే పునరపి బాల్యం అంటే వృద్ధాప్యంలో మరో బాల్యం వచ్చినట్టు అంతే కదండి. ఏదో పిల్లలు పెద్దలు అనే పాట కూడా ఉంది కదా, అలాగా మనం పెద్దవాళ్ళం అయిన తర్వాత మళ్ళీ పిల్లల కిందే లెక్క. ఎందుకంటేనండి అన్ని చిన్నపిల్లల బుద్ధులు వస్తాయి, చిన్నపిల్లల ఆలోచనలు వస్తాయి, చిన్నపిల్లల మాటలు వస్తాయి. అంటే చిన్న అంటే మరీ పసిపిల్లలు కాదు, కొంచెం ఊహ తెలిసిన పిల్లల్లాగా అలాగ ఉంటాం. అంటే ఒక 10 సంవత్సరాల లోపు వాళ్ళలాగా అయిపోతాం. కానీ అది మనకి కావాలని చెయ్యం, అది వస్తుంది. ఆ ఏజ్ ప్రభావం అది అలా వస్తుంది. ఏంటి అసలు అది ఏమిటి, మనం ఏమిటి మనకి మళ్ళీ బాల్యం రావడం అంటే ఏంటి? ఇది నేను చిన్న కథ ఒకటి చెప్తాను. ఆ కథ తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడదాం. కథ చాలా బాగుందండి. అనగనగా ఒక ఊర్లోనే ఒక భార్యాభర్త అనమాట ఉంటారు. వాళ్ళు బాగానే ఉంటారు, చక్కగా ఉంటారు. వాళ్ళు పల్లెటూరులోనేమో అత్తమామలు ఉంటారు. అంటే అబ్బాయి తల్లి తండ్రి ఉంటారు. అబ్బాయి తల్లి తండ్రి ఉంటేను వాళ్ళు చక్కగా ఎంతో ఇదిగా ఉంటారు, అన్యోన్యంగా ఉంటారు. అతను ఏదో వ్యవసాయం చేసుకుంటున్నాడు, చిన్న ఉద్యోగం స్కూల్ టీచర్గా ఉద్యోగం చేశాడు, అన్నీ అయిపోయింది. వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడనమాట. ఆయన పొలాలు ఎంతో అంతో పొలాలు ఆస్తులు ఉన్నాయి. అది రోజులన్నీ ఒకలాగా అవుతుంది. ఈయన కొంచెం తిండి అంటే చాలా ఇష్టం. దాంతో భార్యకి తెలిసిందే కదండి. ఇప్పుడు తల్లి కన్నా ఎక్కువ భార్యకే తెలుస్తుంది. ఎందుకు అంటే తల్లి కొంతకాలం పెంచి పంపిస్తుంది బయటికి, ఉద్యోగరీత్యో చదువురీత్యో పిల్లలు బయటికి వెళ్ళిపోతారు. తల్లికి అంత తెలీదు. అదే భార్య మటుకు కట్టుకుంది నుంచి మరి చివరిదాకా ఆవిడే ఉంటుంది. అతని అభిరుచులు అన్నీ తెలుసుకుంటుంది, ఎన్నో తెలుసుకుని చేస్తుంది. చాలామంది చూడండి, పిల్లలు తల్లిదండ్రుల దగ్గర మొహమాట పడతారు తినడానికి తాగడానికన్నా. ఏమన్నా ఇస్తే వద్దు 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 అంటారు. భార్య దగ్గర స్వతంత్రంగా ఉంటారు. అది సహజం చాలామంది కదా, ఎవరైనా ఎక్కువ మంది. ఎందుకు అంటేనండి వాళ్ళు ఏమనుకుంటారో పిల్లలు, లేదా అమ్మ ఏమనుకుంటుందో, ఇంత తినేస్తున్నా అనుకుంటుందో, మా నాన్న అనుకుంటారు, ఇలా అనుకుంటారు. కాబట్టి అదే దాని గురించి కూడా చెప్తాను ఇప్పుడు, అందులో వస్తుంది అదంతా. ఆయన పాపం ఉంటే అతనేమో కొన్నాళ్ళు అయ్యేసరికల్లాను ఎంతో ఇదిగా ప్రేమగా పెళ్ళాం వండి పెడుతూ ఉంటుంది, ఈయన తింటూ ఉంటారు. కొన్నాళ్ళు అయ్యేసరికి ఇతనికి ఏమో పాపం భార్యకి జబ్బు చేస్తుంది, చనిపోతుంది. చనిపోతే అప్పటిదాకా కూడా కొడుకు ఒక్కడే కొడుకు కోడలును. ఆ కొడుకు కోడలు రమ్మన్నా కూడా మేము రాము, మేము ఇక్కడ ఉంటాం, ఈ పల్లెటూరులో మా కాలక్షేపం అయిపోతే ఏదో అయిపోతుంది అనుకుంటే సరే అంటాం, వదిలేస్తారు. వాళ్ళే వస్తారు, చూస్తూ వెళ్తుంటారు. కొన్నాళ్ళు అయ్యేసరికల్లా కూడా భార్య పోయి కూడా అతని కొడుకు రమ్మంటాడు. లేదురా మేము రాలేము, నేను రాను, నాకు ఇక్కడ బాగుంటుంది, ఇక్కడే ఉన్నాను ఇన్నాళ్ళు కదా, కాబట్టి నాకు మంచి కాలక్షేపం ఉంటుంది, అక్కడ పట్టణాలు వచ్చాను నాకేం తోచదు, నాకు ఎందుకంటే సరే వెళ్ళిపోతాడు. కానీ కొన్నాళ్ళకి ఏంది, ఇది విపరీతమైన జ్వరం వచ్చేస్తుంది. జ్వరం వచ్చి లేవలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు ఇక తప్పదు కదా, ట్రీట్మెంట్ అని కారణం చెప్తాడు, తీసుకెళ్తాడు. కొడుకు తండ్రి అంటే వల్ల మానే ప్రేమ, పిచ్చి ప్రేమ. తీసుకెళ్తాడు, ఎంతో ట్రీట్మెంట్లు ఇప్పిస్తాడు. భార్యతో చెప్తాడు, మా అమ్మ నాన్నని తీసుకొచ్చాను, నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకో, మా నాన్న ఎన్నో కష్టాలు పడి నేను ఒక్కడనే కొడుకుని, నన్ను పెంచాడు, ఎన్నో ఇచ్చేసాడు, అవన్నీ చెప్తాడు. అయ్యో దానికే ఉందండి, అలాగేనండి అంటుంది. ఇది అందుకే చక్కగా ఇద్దరు బాగానే ఉంటారు కొన్నాళ్ళు. ఇదే ఈయనకి నేను చెప్పాను కదా ముందు నుంచి కూడా తిండి పుష్టి, నోటికి దురద ఎక్కువ, ఏదో ఒకటి తినాలి తినాలి అనుకుంటే కోరిక చిన్న చిన్న తినేది ఇంత ఉండదు ఇంతే, కానీ ఆ తిన్నది కొంచెం కావాలి కమ్మగాని. పూర్వం రోజులు వాళ్ళు ఏంటంటే అండి, పులుపులు ఉప్పులు కారాలు బాగా తినేవారు కాబట్టి వాళ్ళకి ఏవో ఒకటి తినాలని అనిపించేది, అలా తినేవారు. ఇప్పుడు వాళ్ళు ఏంటి డైటింగ్లు, ఏమిటో హెల్త్ కేర్లు ఇవన్నీ అనుకుంటారు, తినరు. అన్నీ చాలా జాగ్రత్తగాను, ఇందులో ఏ విటమిన్స్ ఎన్ని ఉన్నాయి, ఇందులో ప్రోటీన్స్ ఎన్ని ఉన్నాయి, ఇలా లెక్కలు చూసుకుంటూ ఏదో వాళ్ళ కళ్ళతోటే వాళ్ళ చేతులతోటే సున్నిత ప్రాసలు లెక్కలు వేసుకొని తింటారు. మనలాంటి వాళ్ళు అలా లేదు కదా, ఏది కావాలో అది వండుకుంటామా తిన్నామా అంతే. కానీ వాళ్ళకన్నా మనమే ఆరోగ్యంగా ఉన్నాం. అయితే కోడలు కూరలు అవి తేడానికి ఇది వెళ్తూ ఉంటాడు, తెస్తూ ఉంటాడు, తనకు నచ్చినవన్నీ తెస్తూ ఉంటాడు, అన్నీ అవుతుంది. ఓ రోజు కోడలేమో బయట కూరల బండి వస్తే కొంటూ ఉంటాడు. కూరల బండి వస్తే కొంటుంటే, అమ్మ ఏం కూరలు కొంటున్నావు ఏంటి అని అబ్బాయి తను పెద్ద అతను లోపల నుంచి అడిగితే ఆవిడ సమాధానం చెప్పదు. బండివాడు అమ్ముతాడు, అమ్మ తాతయ్య గారు ఏమిటో అరుస్తున్నారమ్మా, ఏమిటో అడుగుతున్నారమ్మా అంటే, అనని ఆయనకి ఏం పని, నోరు కట్టుకోడు, ఇప్పుడు పుదీనా ఉందంటే పచ్చడి చేయమంటాడు, వంకాయలు ఉన్నాయంటే కూర చేయమంటాడు, రకరకాల కోరికలు నేను చచ్చిపోతున్నాను అని అంటుంది. తను కూరలు కొనుక్కుంటుంది, వచ్చేస్తుంది. వచ్చాక పాపం అతను కూరలు చూస్తాడు, పెద్ద అతను పల్లెటూరు అతను, పాపం ఏమీ తెలియదు. సరే నాకు ఈ పుదీనా పచ్చడి చేసి పెట్టమ్మా, ఈ కూర చేసి పెట్టమ్మా అంటాడు. ఇప్పుడు ఆయన కోసం స్పెషల్గా తను ఏమీ చేయక్కర్లేదు, ఆయనకి చేసిందే వాళ్ళు తింటారు, వాళ్ళకి చేసిందే ఆయన తింటాడు. ఆయన అడిగింది చేస్తే పోయి ఉండేది, కానీ విసుక్కుంటూ చికాకు పడుతున్నాడు. మొదట్లో 6 నెలలు బాగుంది, సంవత్సరం బాగుంది. తర్వాత తర్వాత ఆవిడకి చికాకు, ఆ చికాకులు ఏంటి అత్తమా అని ఏదో తిండి అంటాడు, ఇది అంటాడు, ఏదో వండింది తిండు, ఇలా చికాకు పడుతూ ఉంటాడు. బాధ అనిపిస్తుంది అతనికి. బాధ అనిపించినా తప్పదు, వచ్చాడు ఉన్నాడు. ఓ రోజు అతనింటికి ఫ్రెండ్స్ వస్తారు. ఫ్రెండ్స్ వచ్చేసరికి రమ్మని ఫ్రెండ్స్తో అంటాడు, అమ్మ నాకు కొంచెం పల్లీలు జ్యూస్ ఇయ్యమ్మా, మా ఫ్రెండ్స్ వచ్చారు అంటాడు. అంటే జ్యూస్ తెచ్చి ఇస్తుంది, తేదు. మళ్ళీ మళ్ళీ 2-3 సార్లు అడిగితే తెచ్చిస్తుంది. అది తెచ్చి ఇచ్చేసాడు. సరే రే మాట్లాడి ఈయన తాగేశాడు. అప్పుడు ఈయన ఏం చేస్తాడు, మళ్ళీనేమో నాకు పల్లీలు పెట్టమ్మా ఏదో మాట్లాడుతూ తింటాము అంటాడు. ఆవిడ వినిపించుకోదు. ఇది ముసలాడికి పని పాటు లేదు, కూర్చొని సుత్తి కొడుతూ ఉంటాడు, పల్లీలు కావాలంటాడు, ఇది అది అనుకుంటారు. అనుకుని సరే తప్పదు కదా, ఇంట్లో కొంచెం పచ్చడి కోసం ఉంచిన పల్లీలు అయితే టప్పని టేబుల్ మీద పెడుతుంది.
అక్కడ ఫ్రెండ్స్ కూడా ఉంటారు. ఫ్రెండ్స్ ఇద్దరు ఆశ్చర్యపోతారు. అడిగిన 4 గింజల పల్లీలకి కోడలు ఇంతలా చికాకు పడుతుంది, రుసరుసలాడుతుంది బాబోయ్ అనుకుంటారు. ఏదో తింటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. అతనికి పోనీ అతను వెళ్ళి ఫ్రెండ్స్ ఇంటికి వెళదామంటే కొడుకు మహా పిసినారనమాట, ఎక్కడికి వెళ్ళనివ్వడు. వెళ్ళనివ్వకుండా తన పెట్రోల్ బండి మీద వెళ్తే పెట్రోల్ అయిపోతుంది, ఆటోలో వెళ్తే డబ్బులు అయిపోతే ఇలా చెప్తాడు. ఇంకేం చేస్తాడు, అలా ఉండి తన పాపం అలా పార్కులకు వెళ్ళి తిరిగి చేస్తుంటాడు. ఇంకా రాను రాను కోడల్లోని చాలా ఇదైపోతుంది. ఈయన తిండికి వాచిపోతాడు. నా భార్య ఉండగా ఇంత చక్కగా తినేవాడిని, నాకు తిండి వాచిపోయానని చెప్పేసి అనుకుంటాడు. సరే కొన్నాళ్ళ తర్వాత చెప్పిస్తాడు కొడుక్కి, నాయనా నేను ఇంకా నా ఇంటికి వెళ్తాను, నేను ఆరోగ్యం కోలుకున్నాను కదా అంటాడు. అదే నాన్నగారు సంవత్సరం దాటి మీరు వచ్చి అలవాటు పడిపోవాలి, ఇక్కడ ఇంకా ఆరోగ్యం ఏంటంటే, లేదు ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే మంచిది, వాళ్ళ విలువలు పెరుగుతాయి, ఎక్కడ పడితే అనువుగాని చోట అధికులు మన రాదన్నట్టు ఎక్కడ పడితే అలా ఉండకూడదు అయినా, నేను అలా ఉండను, వెళ్ళిపోతాను. కొడుకు ఎంత చెప్పినా వినడం, వెళ్ళిపోతాడు. తను సంతోషంగా ఉంటాడు. వెళ్ళేసరికలేమో పల్లెటూరు కదండి, అందరు వచ్చారు, చక్కగా ఇల్లంతా క్లీన్ చేస్తారు, మాస్టర్ వచ్చారు మాస్టర్ వచ్చారని చెప్పి అన్నీ క్లీన్ చేసి అన్నీ ఇల్లంతా సర్దేసి పెట్టారు, కావాల్సిన సరుకులన్నీ స్టూడెంట్స్ తెచ్చి పెట్టారు. అయిపోయింది. ఆయన మెల్లిగా వండుకొని తింటడం ఏదో కాలక్షేపం చేస్తున్నాడు. కొన్నాళ్ళకి ఏంటంటే అతను ఎందుకు నేను ఇలా ఖాళీగా ఉన్నాను, చక్కగా పిల్లలు నలుగురు నాలుగు పాఠాలు చెప్పుకుందాం, స్కూల్ టీచర్గా రిటైర్ అయ్యాను కదా అని మెల్లిగా ఒక్కొక్కళ్ళే పాఠాలు మొదలుపెట్టాడు. చక్కగా అందరూ ట్యూషన్స్ కని వస్తున్నారు, ఇచ్చిన వాళ్ళు డబ్బులు ఇస్తారు, ఇవ్వని వాళ్ళు ఇవ్వలేదు. అయినా ఆయన జీవితం సాఫీగా నడిచిపోయింది. చూసారండి, ఇది ఇక్కడ ఏంటి కథలో మీకు అర్థమైంది? ఆ తిండి కోసం కోడలు అన్ని బాధలు పెడితే ఆయన ఒంటరిగా వచ్చి ఇక్కడ ఉన్నాడు. కానీ అయ్యో పాపం అడిగారే మామయ్య గారు ఏముంది ఇందులో ఇంత ఇవ్వడానికి, మళ్ళీ ఆయన డబ్బు ఇచ్చేవాడు నెల నెలాను, ఆయన పంట డబ్బులు వచ్చేవి, ఆయన పెన్షన్ వచ్చేది, అన్నీ ఇచ్చేవాడు. ఆయన డబ్బులు ఆయనకి పెట్టడానికి కోడలు ఆలోచించింది. చూసారండి, అంటే ఆయన కూడా ఆయన అమాయకంగా సంవత్సరం సంవత్సరంన్నర ఉన్నాడు పాపం, అమాయకుడు, చాలా అమాయకుడు. ఎన్నాళ్ళు గ్రహించుకోలేదు కోడలికి ఇష్టం లేదని. తను అడిగిన తిండి పెట్టడానికి అంత బాధపడ్డాడు. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఎవ్వరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే మంచిది అని అర్థమైంది ఈ కథలోని. అనుకుంటాం వెళ్ళిపోదాం, పిల్లల దగ్గరికి వెళ్ళిపోదాం, మనకేమిటండి, నిజమే చూస్తారు, నో డౌట్ పిల్లలు చూస్తారు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో పిల్లలు ఏం చేస్తారు తెలిసిన, మనం ఏదైనా తింటాం, షుగర్ పేషెంట్లు, ఓ మామిడి పండో సీతాఫల పండో ఏదో నోరు ఉంటుంది కదా తిందామని చూసి, అమ్మో అమ్మో నీకు షుగర్, నువ్వు తినకు తినకు తినకు, మామిడి పండు తిన, అమ్మో అమ్మో నీకు షుగర్ తినకు తినకు, మన నోరు కట్టేస్తారు. మనమేంటని మనమే స్వతంత్రంగా ఉన్నాం అనుకోండి, ఓ పండు తినాలంటే తింటాం, కాయ తినాలంటే తింటాం, ఏమీ తినాలంటే కడుపులో కాళ్ళు పెట్టి పడుకుంటాం, వండే ఓపిక ఉంటే వండుకుంటాం, లేకపోతే లేదు.
చిన్నపిల్లల్లాగా చిన్న చిన్న పెప్పర్మెంట్లు కొనుక్కొని తినాలని, లేదంటే చిన్న చిన్న బెలూన్స్ తెచ్చుకొని ఏదో ఇంట్లో కట్టుకోవాలి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరికలు చిన్నపిల్లల్లాగా కోరికలు కోరుకుంటూ మనసులో వస్తుంటాయి. ఆ చిన్న చిన్న కోరికలు కూడా ఈ పిల్లల దగ్గర ఉన్నాం అనుకోండి, వాళ్ళు తీర్చరు. అంటే వాళ్ళు అనుకోవచ్చు, పోన్లే వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు కదా మనకెందుకని వాళ్ళు అనుకుంటే కొంతవరకు బాగుంటుంది. కానీ వాళ్ళు అనుకోరు, సరే వీళ్ళనేమో ఇలాగే చెయ్యాలి అంటే వాళ్ళని ప్రేమ లేక అని కాదు నేను అది, వాళ్ళని పెద్దవాళ్ళు వాళ్ళకి తెలియదు, చిన్నపిల్లలాగా అన్నీ తినేస్తారు, అవి కంట్రోల్ చేసుకొని ఏం మోషన్స్ అవుతాయి. నాన్న చెప్పాను నీకమ్మ తినద్దని, తిన్నావు చూడు మోషన్స్, చిన్నపిల్లలాగా అయిపోతున్నావు ఏంటమ్మా, నోరు కంట్రోల్ చేసుకోవేంటి అంటారు. అంటారా అనరా? పిల్లలు అంటారు, అదే మన మంచికే అంటారు, కాదు అన్నాం. కానీ మనకి మటుకు మనసు చివుక్కోమంటుంది. చూసారండి, ఇదండి కథ. కాబట్టి కొంచెం వృద్ధాప్యం అంటే మరీ లేవలేని స్టేజ్ ఇది వచ్చినా కూడానండి ఎక్కడన్నా ఉండొచ్చు, కానీ పిల్లల దగ్గర ఉంటే కష్టమే అనిపిస్తుంది రోజులు. ఇలాంటి కథలు చదివిన తర్వాత, ఇది అనుభవం కాదు, కథలు చదివిన తర్వాత తెలిసింది ఏంటంటే పాప ఆయనకి చిన్న చిన్న విషయాలు కావాలి. మనము ఉన్నాం ఇప్పుడు ఒక్కొక్క రోజు ఏం చేస్తాం, సరే బా ఏం వండుకుంటాంలే ఇంత పానీపూరియో చాటో తినిద్దాం అనుకుంటాం. సాయంత్రం రోజు ఏం స్నాక్స్ చేస్తాం, తినేస్తాం. తినేసిన తర్వాత మనకెవరు చెప్పక్కర్లేదు, నువ్వు రాత్రి సాయంత్రం చాట్ తిన్నాను ఇప్పుడు ఏం తినకు పడుకో అని. ఎందుకంటే మన పొట్ట మన బాడీ కూడా సహకరించదు, తినము. కానీ మనం వెళ్ళి తిన్నామని పిల్లలకో పక్క వాళ్ళకో లేదా ఎవరో చిన్నవాళ్ళు చూసారు, ఈ ముసలాళ్ళకి ఇంత స్నాక్స్ ఇప్పుడు చాట్ అవసరమా, నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవచ్చు కదా అనే ముక్క అంటారు. ఆ మాటలండి, ఆ చిన్న చిన్న మాటలు వాళ్ళు అనేవి చాలా ఈజీగా అంటారు, కానీ మన గుండెల్లో గుణపాలు గుచ్చుకున్నట్టేనండి. ఎందుకంటే మనం ఎంతో బతుకు బతికాం, ఎన్నో అనుభవాలు, చేదు అనుభవాలు, మంచి అనుభవాలు ఎన్నో మన జీవితంలో చవి చూసాం. కానీ అస్సలు ఏముండదు. అదే చూసారండి, ఇదండి వీడియో. ఏంటి మళ్ళీ వృద్ధాప్యంలో బాల్యం అంటే ఇలా చిన్న చిన్న చిలిపి చిలిపి పనులు ఇంకా చాలా ఉంటాయి, మరోసారి మళ్ళీ చెప్పుకుందాము. ఇప్పుడు ఓన్లీ తిండి గురించి చెప్పాను, ఇంకా ఏంటేంటి చేస్తామో కూడా చెప్తూ ఉంటాను. ఓకేనా? వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్స్ పెట్టండి, లైక్స్ చేయండి. Thank you.